నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క దయా సంకల్పము చొప్పున మనల్ని జ్ఞాపకం చేసుకుని మరి యొక్క నూతనమైన ఆదివారపు ఆరాధన సమయమును మనకు అనుగ్రహించి ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆయన గొప్ప దేవుడు, సజీవుడు. ఆయన యందు విశ్వాసముంచి ఆరాధించు ప్రతి వారిని, ఆయనను ఆరాధించు ప్రతి వారికి మేలు చేయక మానడు. దేవునికి స్తోత్రం. ఆయన మేలు చేయువాడు, సజీవుడు. మనం చెప్పగలగాలి, మన దేవుడు సజీవుడు, పరిశుద్ధుడు, పదివేలలో అతి సుందరుడు, వెలుగై ఉన్న దేవుడు, ధవళవర్ణుడు, రత్నవర్ణుడు.
సజీవుడు.
ఆయన యందు విశ్వాసముంచి ప్రార్థన చేయు వారందరికీ జవాబునిచ్చువాడు, సజీవుడు, మృతుల నుండి లేచిన ఆది సంభూతుడు. దేవునికి స్తోత్రం. మనం కూడా ఆయనను ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. అందుకే భక్తుడు దేవుని యందు విశ్వాసం ఉంచి ఇంకా బలపడడానికై ఒక క్రైస్తవ బిడ్డగా, ఒక విశ్వాసిగా, సంఘములో ఒక సభ్యుడిగా బలపడడానికై ఈ పరిశుద్ధ గ్రంథంలోని వాక్యమును ధ్యానం చేసి దేవునిని స్తుతిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీ కట్టడలను నాకు బోధింపుము, నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించేదను. దేవుని వాక్యం ధ్యానం చేస్తూ, దేవునికి ప్రార్థన చేస్తూ, దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ఇటువంటివన్నీ చేయకపోతే మన విశ్వాసములో మనము బలహీనం అయిపోతాం. మనం దేవుని యందు విశ్వసించిన యెడల మనం బలపడే వారమై ఉండాలి. కపట నడత నడిచేమనుకోండి, కపటమైన నడత నడిస్తే సమస్య వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు బలహీనులు అయిపోతాం. మనం విశ్వాసంలో బలపడాలి అంటే దేవుని వాక్యంలో స్థిరపడాలి. మనం కపట నడత నడిచేమనుకోండి, మనం సమస్య వచ్చినప్పుడు పడిపోతాం, శ్రమ దినమున కృంగిపోతాము, చేత కాని వారు అయిపోతాము. అందుకే భక్తుడు అంటున్నాడు, శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేత కాని వాడు వగుదువు. అందుకే ఏం చేయాలి? విశ్వాసములో పట్టుదల కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారి కలువరి శిలువ రక్తము చేత కడగబడి, దృఢపరచబడి, మనం రక్షింపబడి దేవుని పిల్లలముగా పిలువబడతాం. దేవుని పేరు పెట్టబడిన జనులుగా పిలువబడతాం. ఏమంటున్నాడు? మొదట మనం చదువుకున్న మాట ఏంటి? దేవుని వాక్యము చేత నన్ను బ్రతికింపుము అంటున్నాడు. దేవుని యందు విశ్వాసముంచుట వలన నీతిమంతుడు బ్రతుకుతాడంట. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వచనంలో ఆ మాట రాయబడి ఉన్నది. నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకుతాడు. ఎవరు నీతిమంతులు అంటే దేవుని సంఘములో చేర్చబడి, దేవుణ్ణి నమ్మి విశ్వసించి, దేవుణ్ణి నమ్మి బాప్తిస్మము పొంది రక్షింపబడి, పాపమును విడిచిపెట్టి, వంకరి మార్గములను విడిచిపెట్టి, వంకరి త్రోవలను విడిచిపెట్టి యేసు క్రీస్తు వారి వాక్యము చేత, యేసు క్రీస్తు వారి కలువరి శిలువలో కార్చిన రక్తము చేత కడగబడిన ప్రతి వారు నీతిమంతులు. ఈ నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. మన కన్నులు తెరవబడాలి అంటే, మన మనోనేత్రములు తెరవబడాలంటే, మనము విశ్వాసములో బలపడాలి అంటే దేవుని మాట వినాలిగా, ప్రార్థనలో కూర్చోవాలిగా, దేవుని సన్నిధిలో గడపాలిగా, దేవుని వాక్యం ధ్యానం చేయాలిగా, దేవుని వాక్యం వినాలిగా. మరి దేవునికి స్తోత్రం. మొదట మన మనసు మారాలి, దేవుని మీద ఇష్టపడాలి, దేవుని వాక్యాన్ని ఇష్టపడాలి, ప్రార్థన అంటే ఇష్టపడాలి, దేవుని సన్నిధిలో కూర్చోవడానికి ఆసక్తి కలిగి ఉండాలి, దేవుని సన్నిధిలో ఏదైనా ఒక పని చేయడానికి ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండడానికి దేవుడు అవకాశం అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. మన మనోనేత్రములు వెలిగించేది కూడా దేవుడే. దేవునికి స్తోత్రం. పోయిన వారం మనం ధ్యానం చేసుకున్నాం, మా కన్నులు తెరువము ప్రభువా అంటున్నాడు భక్తుడు. రోమపత్రికలో అంటున్నాడండి చక్కని మాట, వినుట వలన విశ్వాసము కలుగును. పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో. అయినను వారు ఏం చేశారట?
సువార్తకు లోబడలేదు.
దేవుని సువార్తకు లోబడలేదు.
ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం
ప్రభువా ఆ ఇక్కడ అంటున్నాడు, అయినను వారు సువార్తకు లోబడలేదు. మేము తెలియపరిచిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
అయినను.
దేవుని వాక్యం వినాలి, దేవుని మాట వినాలి. ఆయన శిలువను గూర్చిన వార్త వలన మనుషుడుకు విశ్వాసం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. విశ్వాసంలో బలపడాలండి, విశ్వాసంలో బలపడాలి. చాలా మంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు? బలహీనులు అయిపోతున్నారు. ఎవరో చెప్పిన మాటని దేవుని మందిరాన్ని విడిచిపెడుతున్నారు, వాక్యాన్ని ధ్యానించుడు విడిచిపెడుతున్నారు. బలహీనులు అవ్వకుండా ఉండాలి అంటే దినదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఆయన క్రియలను గురించి, ఆయన కార్యములను గురించి ధ్యానిస్తూ ఉండాలి. ఏదో ఒక పని జరగలేదని వెనకడుగు వేసి దేవుని వాక్యానికి, ఆ పరిశుద్ధ జనములకు దూరం అయిపోయి దేవునికి విరుద్ధంగా వెనకడుగేసి బ్రతుకుతున్నారు చాలా మంది. అది నిజమైన విశ్వాసం కాదు. నిజమైన విశ్వాసం ఏంటంటే శ్రమలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, కరువైనా, ఖడ్గమైనా, ఆహారము లేకపోయినా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైనా, ఏమండి దేవునిని విడిచిపెట్టకూడదు. నిందలైనా, తొందరలైనా ఎన్నో వచ్చినాయో చూడండి. నిందిస్తారు, హింసిస్తారు. ప్రభువు నమ్ముకున్నావుగా, యేసుక్రీస్తు వారిని విశ్వసించావుగా, సంఘములో చేరేవుగా, నీకు ఇన్ని సమస్యలు ఎందుకు వచ్చినాయి అంటారు. మొదట మనం ఏం చేయాలంటే ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడాలి. మన కనులు తెరవమని ప్రార్థన చేయాలి ప్రభువుకి. మన మనోనేత్రములు తెరవబడి మనం అవిశ్వాసములో కాకుండా విశ్వాసములో బలపరచబడి మోకరించి ప్రార్థన చేసుకునే గొప్ప ఫలము దేవుడు కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అవిధేయతలో పడిపోకుండా అజ్ఞానులుగా నడుచుకోకుండా జ్ఞానవంతులుగా, తెలివి కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, శ్రద్ధ కలిగి, దేవుని వాక్యం ధ్యానం చేస్తూ, ప్రార్థనా జీవితం కలిగి, ప్రభువును వెంబడిస్తూ, దేవునితో ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము దేవునితో మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ విశ్వాసములో బలపడాలి. దేవునికి స్తోత్రం. చెట్టుకి నీరు పోయలేదనుకోండి, ఎలా బలహీనంగా కృంగిపోతుందో, ఎండిపోతుందో, అక్కడున్న భూమి కూడా నెరలు విడిపోయి ఆ చెట్టు చచ్చిపోతుంది ఏరుతో సహా. ఆ తర్వాత ఏరును ఏరుతో సహా ఆ చెట్టును పెళ్ళగించి అగ్నిలో పడవేసి కాల్చేస్తారంట. ఫలములు లేవుగా, ఆకులు కూడా లేవు, చెట్టు ఎండిపోయింది, నీరు లేదు. ఈ వాక్యం అనే నీరు క్రైస్తవ జీవితానికి లేకపోతే విశ్వాసంలో బలహీనుడైపోతాడు. ఎవరో వస్తారు, నువ్వు చేసే ప్రార్థన, నువ్వు నమ్ముకున్న దేవుడు. చాలా మంది నమ్ముతున్నారు, మీకు తెలుసో లేదో. ఆయా ప్రాంతాల్లో, ఆయా గ్రంథాల్లో ఆయా దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు స్టేజీల మీద ఎక్కి కూడా సాక్ష్యాలు చెప్తున్నారు. మేము ఇక్కడికి వచ్చటం వలన మాకు గొప్ప కార్యం జరిగింది, మా దేవుడు మమ్మల్ని రక్షించాడు అని చెప్పగలిగే వారు అనేక మంది ఉన్నారు. కానీ మన దేవుడు సజీవుడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, సజీవుడు, పునరుత్థానుడు, భూమిని ఆకాశమును సృజించిన వాడు, చూచుచున్న దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన మన ప్రార్థనను వినుచున్న దేవుడు. ఈ మాటకు అర్థం ఏంటంటే, మరి వాళ్ళు ఎలాగ విశ్వసించి నమ్ముతున్నారండి అంటే, యేసుక్రీస్తు వారే చెప్పారు. ఏమన్నారు? విశ్వాసముంచుడి, విశ్వాసం ఉంచితే చాలు, దేనినైనా జయిస్తామంట. దేవునికి స్తోత్రం. ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండని పెళ్ళగించి సముద్రంలో పడవేయమన్నా పడేస్తాడట దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ చెట్టు ఆ చెట్టు ఏళ్లతో పెళ్ళగింపబడి కంబళి చెట్టు సముద్రంలో పడవేయమన్నా పడవేస్తాడట దేవుడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే. దేవునికి స్తోత్రం. ఉందా? ఆవగింజ ఎంత ఉంటదండి? చాలా చిన్ని పరిణామంతో కూడి ఉంటది ఆవగింజ. మనం పెన్నతో చొక్క పెడతాం చూసారా, పుస్తకంలో చొక్క పెడతాం. ఆ చొక్క మీద పెడితే చొక్క మూసుకుపోద్ది, అంతవరకే ఉంటది ఆవగింజ. దేవునికి స్తోత్రం. ఆవగింజంత పరిణామం కూడా ఉండలేదంట క్రైస్తవ బిడ్డల్లో విశ్వాసం. వీళ్ళు చేసే పని ఏంటంటే, ఎవరైనా వచ్చి ఒక మాట చెప్తే ఆ విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసులుగా మారిపోతున్నారు. ఈ పొందుకున్న విశ్వాసంలో బలపడలేకపోవడానికి కారణం ఏంటంటే విశ్వాసములో స్థిరులై ఉండలేకపోతున్నారు. అందుకే భక్తుడు అంటున్నాడు కీర్తనల గ్రంథంలో, నన్ను స్థిరపరచుము, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. స్టాండర్డ్ గా ఉండాలి, స్టాండర్డ్ గా ఉండాలి. నీ సన్నిధిలో నన్ను నిలబెట్టుము, నడిపింపుము, బలపరచుము, స్థిరపరచుము అంటున్నాడు. నిన్న ఒక ఆయన క్రికెట్ చూస్తున్నాడు. క్రికెట్ చూసి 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 నిద్రలో కూడా సిక్స్ ఫోరు అంటున్నాడు.
అంటే నిద్రలో కూడా అయ్యే గుర్తొస్తాయి. మరి ఎటైనా మరి లోక సంబంధంగా తిరిగామనుకోండి, వీధులు ఎమ్మటపడి నిద్రపోయే కూడా అయ్యే కళల్లోకి వస్తాయి. మరి క్రైస్తవ బిడ్డలు చేయవలసిన పని ఏంటంటే దేవునితో సహవాసం చేయాలి, దేవుని వాక్యముతో సహవాసం చేయాలి, దేవుని బిడ్డలతో సహవాసం చేయాలి, సంఘముతో సహవాసం చేయాలి. పరిశుద్ధులు గుంపులు ఎక్కడున్నారో అక్కడ చేరి, నీతిమంతులు ఎక్కడున్నారో, దేవుని వాక్యం ఎక్కడ ఎక్కడ వినబడుతుందో, దేవుని వాక్యం ఎక్కడ వినబడుతుందో, దైవజనులు ఎక్కడున్నారో వారితో సహవాసం చేయాలి, వారి సంఘముతో సహవాసం చేయాలి. మన విశ్వాసములో బలపడతాం. దేవునికి స్తోత్రం. అప్పుడు మనం పడుకున్నా దేవుని కలలే వస్తాయి, దేవుని మాటలే వస్తాయి. దేవునికి స్తోత్రం. బలపరచబడతాము. దీని ద్వారా ఏం కలుగుతుందంటే ధైర్యము కలుగుతుంది. మంచి మాట కలిగి ఉండాలంట. ఒక మాట వలన బలపరచబడతామంట. జీవము కలిగిన మాట కలిగి ఉండాలంట. దేవునికి స్తోత్రం. అదే మాట బలహీనపరిచే మాట అయ్యిందనుకోండి, దాని ద్వారా నీరసగిల్లిపోతారు, బలహీనులైపోతారు, కృంగిపోతారు, కృషించిపోతారు, నలిగిపోతారు, వేదన పడతారు. చూసారా ఈ లోకంలో చూడండి, చాలా మంది అనేక ప్రాంతాల్లో అధికారులు, గొప్పవారు, కొద్దివారు, అనేక మంది విశ్వాసములో బలపడలేక ఎవరో చెప్పిన మాట విని కృంగిపోయి ఒక మాట ద్వారానే కదా దేవుని మాటలు వినాలంట. దేవునికి స్తోత్రం. వినుట వలన విశ్వాసం కలుగును. అది ఏ మాట వినాలి? క్రీస్తుని గూర్చిన వార్త వినాలి, యేసు క్రీస్తును గూర్చిన మాటలు వినాలి, ఆయన జనన మరణ పునరుత్థానమును గురించి తెలుసుకోవాలి, భూమి మీద ఆయన ఆశ్చర్య కార్యములను గూర్చి ధ్యానం చేయాలి, ప్రకటన చేయాలి. దేవుడు మనకు చేసిన మేలుని బట్టి మనం మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. అప్పుడు విశ్వాసములో బలపడతాం. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం వింటూ ఎప్పుడూ కూడా విశ్వాసమును బలపరుచుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని నమ్మాలి. దేవుని వాక్యం వినటం వల్ల వినుట వలన వినుట వలన వినుట వలన బలపరచబడతాం. ప్రతి దినము వినాలి. ఒక వారం వినేసి వెళ్ళిపోతే మరలా వారం వచ్చేదాకా అది నిన్ను బలపరుస్తూ ఉండకపోవచ్చు. ఎందుకంటే నువ్వు తిరిగే పరిచయ ప్రాంతాలలో నువ్వు తిరిగే పరిచయ ప్రాంతాలలో ఎన్నో సమస్యలు కనపడుతూ ఉంటాయి. వాటన్నిటి వలన నువ్వేం చేయాలంటే దేవుని వాక్యం వింటూ ఎప్పుడూ కూడా విశ్వాసమును బలపరుచుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. దేవునికి స్తోత్రం. ఎవరండి ఆయన? హానోకు. విశ్వాసమును బట్టి హానోకు మరణమును చూడకుండునట్లు దేవునితో కొనిపోబడెను. దేవునికి స్తోత్రం. మరి ఒక మాట రాయబడి ఉంది, విశ్వాసమును బట్టి నోవహు, ఏడవ వచనం, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను బట్టి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసి అందువలన అతను సాక్ష్యము పొందెను.
భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసి.
దేవునికి స్తోత్రం.